కత్తి లాంటి కుర్రాడు అచ్చా ఇది కనుక రమ్మని హైదరాబాద్ పంపింది ఇంకెందుకు నీ కత్తులు వాటికి సానాలు పట్టడం పూజలు చేయడం ఏదో నీ ఫోటో చూస్తేనే గుండె చస్తాడన్నావు ఏమైంది మమ్మల్ని చూడలేక మొహం అట్టేపు తిప్పేపు తిప్పమే వేండా అయ్యా వాడిని చంపేదాకా నా మొహం మీకు చూపించలేను ఇన్మే వాడి మీద పగ మీదే కాదు నాది కూడా ఆ తిరుపాచి అరి మీద సత్యం చూస్తా అన్న కిలికిరియో ఏదో సరదా పడ్డాడు మోజు తెలుసుకుంటాడు అంటే ఇప్పారే మనోడు ఏకంగా కడుపు చేసినాడు ఇంకెప్పుడే దాని దుర్ముహూర్తం ఇక నుండి ప్రతి క్షణం దానికి దుర్ముహూర్తమే మన కోడల పిల్లని దేవతలా చూసుకుంటున్నామని మన బిడ్డ మనల్ని పూర్తిగా నమ్మేసినాడు నమ్మించి గుంతుకులు కొయ్యాలా సమ్మగా ఆడో రోజు మాటలతో ఎట్టా పొడిచినాడు అట్టాగే మనం ఇప్పుడు సల్లుగా తడిగుడ్డ కప్పి గొంతుకులు తెగ్గొయ్యాలా ఆ కవల పిల్లలిద్దరికి కాలం సల్లగొట్టాలా మామ తానానికి వెళ్ళాడు ఆ ట్యాంక్ లో నీళ్లు లేనట్టున్నాయి ఒకసారి మోటార్ ఉదయాన్నే నీళ్లు పట్టినట్టుంది ఈ పనాలు అందరూ ఇప్పుడే సెలవు పెట్టేసినారు ఇప్పుడేనే చూడాలనిపించింది వచ్చాను చెప్పాను కదా అయిన వాళ్ళని చూడడానికి పండుగలు పబ్బాలు అవసరం లేదని నేనే కాదు అమ్మా నాన్ను కూడా తీసుకొచ్చాను చూడు నేను చూస్తా ఉండేది నిజమేనా నేను గమనించే లేదు ఎప్పుడు వచ్చినా రోజునా ఫోన్ చేయచ్చు కదా అడగకుండా వచ్చేది ఒక కూతురింటికేనమ్మా వాడుకలో సామెత ఉంది చెల్లమ్మ చెప్పులు చూసి ఇంటికి వచ్చిన చుట్టం ఎవరో చెప్పొచ్చు అదేంటన్నా చెప్పులు వీధగుమ్మ ముందుంటే కొడుకు తరఫున చుట్టాలు వచ్చినట్టు చెప్పులు వంటగది ముందుంటే కోడల తరఫున చుట్టాలు వచ్చినట్టు చేద్దాం దగ్గర

మీరు లోపలికి వెళ్ళండి నేను మోటార్ ఆన్ చేసి వచ్చేస్తా ఉండండి మే అల్లుడు గారు ఎక్కడమ్మా కనిపించడం లేదు బయటికి వెళ్ళాడు ఇప్పుడు వచ్చేస్తా అమ్మాయి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదు కదా ఇబ్బందా బాగా ఇబ్బంది పెడుతుండదు అత్తయ్యా ఇది తినండి అత్తయ్యా ఇది తినండి అత్తయ్యా ఇక్కడ కూర్చోండి అత్తయ్యా అక్కడ పడుకోండి నన్ను ఒక్క పని కూడా చేయనివ్వట్లేదు అంటే చూసుకోండి మే కాలేజ్ లో కూడా ఇన్ని మార్కులు రాలేదే కొట్టేసో అత్తయ్య దగ్గర నూటికి నూరు అత్తయ్యా ముక్కు పొడకలా ఉంది అరే ఇడ్తా గుళ్ళు మీనాక్షికి మా మీనాక్షికి ముక్కరు తప్ప ఏ తేడా లేదనుకునేవాళ్ళం ఇప్పుడు ఆ తేడానే లేకుండా పోయింది కదండి ఈయన రేపు సారీ మాయ ముట్టుకుంటే నాకు షాక్ కొడుతుంది బూట్ తనాల్సి వచ్చింది తంతే మాత్రమే ప్రాణాలు దక్కాయి రండి వనక వర్షాలు వస్తున్నాయి షార్ట్ సర్క్యూట్ వద్దారాండి మా అప్పుడు చెప్పచ్చు కదా ఇంకో రెండు రోజులు ఉండి వెళ్ళండి వద్దమ్మా ఆడపిల్ల ఇంట్లో ఎక్కువ రోజులు ఉండకూడదు నిన్ను డెలివరీకి తీసుకెళ్ళడానికి మళ్ళీ ఎలాగో వస్తాం కదమ్మా రే నువ్వన్నా ఉండరా ఆ ఉద్యోగాలు ఏవో ఇక్కడి నుంచే ట్రై చేసుకోవచ్చుగా నేను హైదరాబాద్ వదిలి ఉండలేనే నేను చూడాలనిపించినప్పుడు వస్తాను అయినా ఈ మధురే లేవు ఏదో స్పెషల్ దర్శనం కావాలన్నాడు కుదురుతున్నాను ఇదిగా ఇదిగా నువ్వేదో ఏదో అంట కదా ఏ ఇక్కడ మనవాళ్ళందరూ ఉన్నారు కదా ఇక్కడే ఉండి ఉద్యోగం చేసుకో అమ్మడు దర్శనం చేద్దాం అవుతుంది మంచిదవు మాపలే అడుగు ముందుకేస్తావా తత తథ చంపేస్తానా ఏంటి అడుగు ముందుకేస్తే చంపేస్తావా చంపి తమాషాల కత్తి ఆ గొంతు తెగిపోద్ది తెంచే చూద్దాం ఇదిగో అతనికి ఇద్దరికి నట్టే నన్ను చంపేస్తాడు బెటర్ నువ్వే చంపేయి ప్లీజ్ నన్ను చెప్పేయి వద్దు ఇదిగో నువ్వు మామూలు ఆకు రౌడీ ఇది ఉందే నీకన్నా పెద్ద రౌడి వచ్చేస్తాడు వచ్చేస్తాడు నన్ను చంపేయి నన్ను చూడేయి వద్దో ఇది ఎప్పటికీ తెవదు కానీ ఇద్దరం అండర్స్టాండింగ్ కొద్దామా ఎవరు డిమాండ్లు వాళ్ళు చెప్పుకున్నా ముందు నీ డిమాండ్ చెప్పు

よかったな。Yeah, yeah,

వును తੰదికి ఊర్ చూపించేది ఉండేదా లేదా మాప్లేనే చెప్పానే చెల్లి పెళ్ళి చూడాలి ఆగిపోయిన విష్ణుమూర్తి నా సాక్షాత్ అలగర్ పెరుమాల్ ఆయన గుళ్ళెవాళ విశేషందా తੰదికి అన్నయ్యని చూపించవా అవును మీనా ఇప్పుడే వెళ్ళండి అలాగే సరే ఉంటాను వస్తాను నానా ఆ జాగృతరా బయరా ఓకే అమ్మా వస్తాను వెళ్ళొస్తాను సరే వీసా దర్గాని ఫోన్ చేయరా అలాగే రా మీనా గుడికి వెళ్ళా మర్చిపోకండి అవునమ్మా వెళ్ళి దర్శనం చేసుకుని రండి గుడి ఎక్కడ ఉంది అది నాకు తెలుసులేరా పద

フフフフ。 ఈ పాటిగా కవర్లలో దృద్ధొచ్చి ఉంటారంట రావు కాలు యమగాండం కలిసిన ముహూర్తం ఎట్టాంటి మహాజాత్ర కనగడం చావు తప్పదు అయితే గోవిందరాజులు వెయ్యి కోట్ల ఆస్తులు మనమే వెయ్యి కాదు వెయ్యి నొ కోటి ఆటలు లెక్కలు భలే గుర్తున్నాయి నీకు సఫారీలో పోయినారు కదా ఆటోలు వచ్చారేంది సఫారీలో పోలా బయటపడ్డం బయట

ఇక నుంచినా కమిషనర్ తోసేసింది ఎవరు నున్న అదే మామయా పేపర్ లో పెద్ద సెన్సేషన్ కదా ఎవరు తోసేరటగా తోసేడక కాదు అలడు అదేదో రోగం ఉంది ఆయనకి అదేంటిది రోగమా వత్తిగా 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 కళ్ళు తిరిగి కింద పడిపోతారటనే ఆ రోగం ఇప్పుడు ఈ చావు కబుర్ల ఎందుకో మామలే నోదా ఈ బిల్డింగ్ ప్లాన్ చూద్దాం చూద్దాందా అదిరేంది మా ఇదరేందుకాని ఒక ప్రాబ్లం ఉందయ్యా ఈ చోటు అలాగే ఉండిపోయింది ఆ ఇంజనీర్ గా ఏదో ఐడియా ఇస్తున్నాడు గాని అవును కాబో ఇంజనీర్ గా ఏదైనా ప్లాన్ చెప్పు చూద్దాం నేనేమిస్తాను మంచిగా చెప్పినావు అల్లుడి అయితే మంచి ఐడియా ఇస్తాడు అది నువ్వు ఆలోచిం చెప్పు ఏయ్ బోజ్ ఆల్్రెడీ ఆ అదిగో అక్కడ తెలుస్తాందా ఆ ఆ మూల నుంచి ఇదిగో అక్కడ వరకు మందిదా ల్యాండ్ నీ మామ అది నీ పేరు మీద రాసిడ్డాడు అయ్యో అయ్యోగా నేను బతికే ఉన్నా అలాంటి మాట్లాడకే అబ్బా అయ్యో తాయో అయ్యో మా అమ్మే నీ రుణం ఎలా తీసుకోవాలయ్యా నువ్వు కాపాడకపోతే నేను చచ్చిపోయే నువ్వు దాంట్లో పడ్డా మీకేం కాలేదు కదా ఏం కాలేదమ్మా నేనే పాపిస్తుంది నా కన్ను రాసాది గుడికి వెళ్ళామంటే నేనే ఆపాను అందుకే ఇలా జరిగింది ముక్కుందా